ఆరు భూలోకం వెళ్ళడం కోసం యమలోకంలో ఉన్న గంటను మోగించి యమధర్మరాజుని సభకి రప్పిస్తుంది. ఇక ఆయన వచ్చి అక్కడ కూర్చున్న తర్వాత ఎవరు మా ఏకాంత సమయానికి భంగం కలిగించింది, ఎవరు నన్ను సభకు వచ్చేలాగా చేసిందని చెప్పి యమధర్మరాజు అడుగుతూ ఉంటే, నేనే యమధర్మరాజా, నన్ను కాస్త భూలోకానికి పంపించరా అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటుంది. దాంతో యమధర్మరాజు సాయంకాలం ఈ యమలోకపు ద్వారాలన్నీ మూసుకుపోతాయని ఈ బాలికకు ఎవరు చెప్పలేదా? అయినా ఇలా మధ్యలో గంటను మోగించడం తప్పని ఎవరు ఈ బాలికని హెచ్చరించలేదా అని చెప్పి అంటూ ఉంటే, నేను ఎంతగానో చెప్పి చూశాను యమధర్మరాజా, ఆ బాలిక నా మాటలు వినలేదు అని చెప్పి చిత్రగుప్త అంటూ ఉంటారు. వెంటనే ఈ బాలికను తన స్థావరానికి పంపించేయండి అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే, అంటే ఇప్పుడు నన్ను భూలోకానికి పంపించేస్తారా అని చెప్పి ఆరు సంబరపడిపోతూ ఉంటుంది. దాంతో గుప్తా, బాలిక స్థావరం అంటే మీ భూలోకాన నాకు చెట్టు కింద స్థావరాన్ని ఇచ్చారు కదా, ఆ విధంగా నీకు ఇక్కడ స్థావరాన్ని ఇస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత తర్వాత రోజు ఉదయాన్నే సభ ఉంటుంది. ఏదైనా మాట్లాడదలుచుకుంటే ఆ సభలో మాట్లాడు బాలిక అని చెప్పి వెంటనే ఈ బాలికను తీసుకుని వెళ్ళండి అని చెప్పి గుప్తాకి చెప్పడంతో గుప్తా ఆరుని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత చిత్రగుప్త యమధర్మరాజు ఇద్దరు కూడా ఒంటరిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చిత్రగుప్త యమధర్మరాజుతో మాట్లాడుతూ, యమధర్మరాజా, ఈ బాలిక లౌక్యం తెలివి చూస్తూ ఉంటే మనం చేసిన తప్పిదము ఎక్కడ బయటపడిపోతుందోనని భయంగా ఉంది యమధర్మరాజా అని చెప్పి అంటూ ఉంటే, నాకు కూడా అదే భయంగా ఉంది. ఆ బాలిక మహామేధావి, తన మరణం వెనుకున్న రహస్యాన్ని కనిపెట్టిన, మనం చేసిన తప్పిదము కనిపెట్టిన ఆ బాలికను ఆపడం ఎవరి తరం కాదు అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. అందుకే మనం ఆ బాలికతో ఆవేశంగా అస్సలు మాట్లాడరాదు. మనం ఆవేశంగా మాట్లాడితే ఆ బాలికకు మనం చేసిన తప్పిదం గురించి తెలిసిపోతుంది అని చెప్పి యమధర్మరాజు భయపడిపోతూ ఉంటారు. మరో పక్క అమర్ ఇంట్లో ఉదయాన్నే సదాశివం గారు తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉండగా అప్పుడే రణవీర్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక రణవీర్ ఇంట్లోకి రావడం చూసిన అంజు బాల్కనీలో నుండి హాయ్ చెబుతూ ఉంటుంది. ఇక సంతోషంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు బాగి, ఏ అంజు ఎక్కడికి పరిగెడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, రణవీర్ అంకుల్ వచ్చారు అందుకే పలకరిద్దామని వెళ్తున్నాను అని అంజు అలా పరిగెడుతూ ఉంటుంది. ఇక దాంతో బాగీకి అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది, ఇదేంటి నిన్న మనోహరి ఏమో రణవీర్ హైదరాబాద్ వచ్చారని చెప్పింది, ఈరోజు అతను డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాడు, అసలు ఏం జరుగుతుంది?
ఇదంతా చూస్తూ ఉంటే మళ్ళీ ఆ మనోహరి ఏదో కుట్ర చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి బాగి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రణవీర్ హాల్లోకి వచ్చి కూర్చున్న తర్వాత అంజు పరిగెత్తుకుంటూ రణవీర్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ ఎలా ఉన్నారు అంకుల్ అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని చెప్పి రణవీర్ అంజుని అడుగుతూ ఉంటాడు. నేను కూడా బాగున్నాను అంకుల్ అని చెప్పి అంజు అలా మాట్లాడుతూ ఉంటుంది. ఆ తర్వాత మనోహరి అక్కడికి వచ్చిన తర్వాత అందరినీ పలకరించిన రణవీర్ మనోహరిని పలకరించకపోవడంతో సదాశివం గారు అదేంటి బాబు మనోహరిని పలకరించలేదని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రణవీర్ నేను తనని ఆల్రెడీ కలిశాను కదా అని చెప్పి టంగు స్లిప్ అవుతాడు. దాంతో మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. సదాశివం గారు నిర్మలమ్మ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. బాగి కూడా అనుమానం కలుగుతూ ఉంటుంది. అదే అండి, ఇంతకు ముందు ఆవిడ్ని ఇక్కడే కలిశాను కదా, ఆ విషయం గురించి చెప్తున్నాను, ఇందుకే అమరేంద్ర గారు ఎప్పుడు తిరిగి వస్తారు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. మనోహరి మరోసారి రణవీర్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక బాగి ఎప్పుడు తిరిగి వస్తారా, అదేంటి ఆయన ఢిల్లీ వెళ్ళిన విషయం మేమెవరం మీతో చెప్పలేదు కదా, మరి మీరు అలా ఎలా అడుగుతున్నారు, ఆయన ఇంట్లో లేని విషయం మీకెలా తెలుసు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో రణవీర్, నేను అమరేంద్ర గారిని కలవడం కోసం ఆయన ఆఫీస్కి వెళ్ళాను, అప్పుడు వాళ్ళు నాకు అమరేంద్ర గారు ఢిల్లీ వెళ్ళిన విషయం చెప్పారు అని రణవీర్ కవర్ చేస్తూ ఉంటాడు. తర్వాత మనోహరి రణవీర్కి సైగ చేస్తూ ఉంటుంది. వచ్చిన పని కానివ్వన్నట్టుగా మనోహరి సైగ చేస్తూ ఉంటే బాగి కనిపెట్టేస్తుంది. ఆ తర్వాత రణవీర్ సదాశివం గారితో, నాకు అంజుని చూస్తే చిన్నప్పుడు తప్పిపోయిన నా కూతురు దుర్గం చూసినట్టుగానే ఉంటుంది, అందుకే అంజుని నేను ఒక టూ అవర్స్ బయటకు తీసుకువెళ్దాం అనుకుంటున్నాను, షాపింగ్కి తీసుకువెళ్తాను, అంజుకి నేనే గిఫ్ట్ తీసుకుని రావచ్చు, కానీ తనకు ఏమి ఇష్టమో నాకు తెలియదు కదా, అందుకే మీరు ఒప్పుకుంటే తనను ఒక రెండు గంటలు బయటకు తీసుకువెళ్తాను, మళ్ళీ సేఫ్గా ఇంటికి తిరిగి వస్తాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే అప్పుడు మనోహరి దానికి ఇంతలా అడగాల, టూ అవర్సే కదా తీసుకుని వెళ్ళండి, కానీ సేఫ్గా తీసుకుని రండి అంతే కదా అంకుల్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇకప్పుడు సదాశివం గారు అంతేకాని పిల్లల విషయంలో నిర్ణయం తీసుకోవాల్సింది అమర్, బాగి, వాళ్ళిద్దరికీ మాత్రమే పిల్లల విషయంలో నిర్ణయం తీసుకోవడానికి అధికారం ఉంటుందని నీకు ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను మనోహరి. మిస్సమ్మ ఒప్పుకుంటేనే అంజు రణవీర్తో బయటకు వెళ్తుంది అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. దాంతో రణవీర్ బాగి దగ్గరికి వచ్చి, మీకు అభ్యంతరం లేకపోతే రెండు గంటల పాటే అంజుని బయటకు తీసుకువెళ్ళొస్తాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ప్లీజ్ మిస్సమ్మ ఒప్పుకో అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. దాంతో బాగి, సారీ అండి, మీకు ఇలా చెప్తున్నందుకు నాకు బాధగానే ఉంది, కానీ ఆయన ఇంట్లో లేని టైంలో అంజుని ఇలా పంపించడం నాకు ఇష్టం లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో రణవీర్, ఓకే అండి, మీ బాధని నేను అర్థం చేసుకోగలను అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ మధ్య ఇంట్లో పరిస్థితులు కూడా బాగోలేవు కదా, అందుకే నేను అంజుని మీతో పంపించలేను అని చెప్పి బాగి రణవీర్ మొహం మీద చెప్పేస్తుంది. ఇక ఆ తర్వాత మనోహరి రణవీర్కి సైగ చేస్తూ ఉంటుంది. అమర్కి కాల్ చేయమని సైగ చేయడంతో ఇక రణవీర్ అలాగే అని చెప్పి బాగి జ్యూస్ తేవడానికి లోపలికి వెళ్ళగానే ఇక ఫోన్ మాట్లాడడం కోసం అని చెప్పి ఇంట్లో నుండి బయటకు వస్తాడు. మరో పక్క యమలోకంలో ఆరు భూలోకానికి ఎలా వెళ్ళాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గుప్తా ఆరు దగ్గరికి వచ్చి, ఏంటి బాలిక, భూలోకం వెళ్ళడానికి నువ్వు మార్గం గురించి ఆలోచిస్తున్నావా? అయితే నేను నీకు ఒక సలహా చెప్తాను. కాసేపట్లో సభ ప్రారంభమవుతుంది. నువ్వు వెంటనే సభ మధ్యలోకి వెళ్ళి నీ పాపాలు పుణ్యాలు చిట్టా బయటకు తీసి నీ పాపాలకు శిక్ష వేయమని అడుగని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు, గుప్తా గారు మీరు వాళ్ళతో చేరి నన్ను సైడ్ చేయాలని చూడడం లేదు కదా, నన్ను ఇరికించాలని చూడడం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, చూడు బాలిక, నీ బాధ చూడలేక నేను సలహా ఇచ్చాను. ముందు నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యి, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడు అని గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో సభ ప్రారంభం అవ్వగానే యమధర్మరాజు వచ్చి కూర్చుంటాడు. ఇక చిత్రగుప్త కూడా అక్కడున్న లిస్టు తీసి చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ కొంతమంది పాపులు కూడా ఉంటారు. ముందుగా ఏ పాపికి శిక్ష వేయబోతున్నామని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే, ముందుగా మనం ప్రవేశపెట్టబోయే పాపి అని చెప్పి ఆయన చిట్ట చూస్తూ ఉంటే ఒక్క నిమిషం అంటూ ఆరు మధ్యలోకి వచ్చి, నాకు నేను చేసిన పాపాలేంటో బయటకు తీసి ముందుగా నాకు శిక్ష వేయండి. నాకు తెలిసి నేను పెద్ద పెద్ద పాపాలు ఏమీ చేయలేదు, చిన్న చిన్నవే చేస్తుంటాను. వాటికి తగ్గట్టుగా శిక్షలు కూడా చిన్నగానే ఉంటాయి కదా. వెంటనే నేను చేసిన పాపాలకి శిక్ష వేయండి అని ఆరు ముందుకొస్తుంది. చూడు బాలిక, నువ్వు ఈ విధంగా సభ మధ్యలోకి రాకూడదు అని చెప్పి ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుందని చెప్పి చిత్రగుప్త అంటూ ఉంటే, సరే అయితే నేను ఇప్పుడే వెళ్ళి మీరు నాకు అన్యాయం చేస్తున్నారని బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పిలుస్తాను అని చెప్పి వెళ్ళి అక్కడున్న డంకాన్ని మోగిస్తూ ఉంటుంది. ఏంటి బాలిక ఈ విధంగా చేస్తుందని చెప్పి వెంటనే ఆ బాలికను తీసుకొని రా చిత్రగుప్త అని చెప్పడంతో చిత్రగుప్త వచ్చి ఇక ఆరుని లాక్కొస్తూ ఉంటాడు. ఇక అక్కడికి లాక్కొచ్చిన తర్వాత, చూడు బాలిక, నువ్వు ఈ విధంగా చేయకూడదు అని చెప్పి సభని రేపటికి వాయిదా వేస్తున్నానంటూ యమధర్మరాజు అక్కడి నుండి మాయమైపోతారు. మరోపక్క రణవీర్ అమర్కి ఫోన్ చేస్తాడు. అమరేంద్ర గారు ఎలా ఉన్నారు? నేను మీ ఇంటికి వచ్చాను, మీరు కూడా ఉండుంటే బాగుండేది, కలిసినట్టుండేది. మీకు తెలుసు కదా, నా కూతురు దుర్గా చిన్నప్పుడే నాకు దూరమైంది. నాకు అంజుని చూస్తే నా కూతురుని చూసినట్టుగానే అనిపిస్తుంది. అందుకే ఒక టూ అవర్స్ తనని బయటకు తీసుకెళ్దాం అనుకుంటున్నాను, తనతో టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను, మీకేం అభ్యంతరం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ కాసేపు ఆలోచించి సరే తీసుకువెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఒకసారి మీ వైఫ్కి కూడా ఇదే మాట చెప్పండి అని రణవీర్ అనడంతో ఇక ఒకసారి బాగీకి ఫోన్ ఇవ్వమని అమర్ అంటాడు. రణవీర్ ఫోన్ తీసుకెళ్ళి బాగీకి ఇస్తాడు. మిస్సమ్మ, రణవీర్ అంజుని బయటకు తీసుకువెళ్తాను అంటున్నాడు కదా, ఒక టూ అవర్సే కదా పంపించు, ఏం భయపడకలే, రణవీర్ మనకి తెలిసిన అతనే కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, అంజుని రణవీర్తో పంపించడానికి ఒప్పుకుంటుంది. ఇక ఆ తర్వాత అమ్ముని పిలిచి, అమ్ము నువ్వు కూడా అంజుకి తోడుగా వెళ్ళు అని చెప్పడంతో మనోహరి రణవీర్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక అప్పుడు నేను ఒప్పుకోను అని చెప్పి అంజు అడ్డుపడుతూ ఉంటుంది. నేను ఎంజాయ్ చేయడానికి వెళ్తూ ఉంటే టీచర్ని పంపించినట్టుగా ఈ అమ్ముని ఎందుకు మిస్ అమ్మ తోడుగా పంపిస్తున్నావు? ఈ అమ్ము నాతో పాటు వస్తే అది తినొద్దు, ఇది తినొద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అని చెప్పి రిస్ట్రిక్షన్స్ పెడుతుంది అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు నన్ను రావద్దని చెప్పడం కాదు, నేనే నీతో పాటు రాను, ఎందుకంటే నాకు అసైన్మెంట్ ఉంది, నేను రాసుకోవాలి, సారీ మిస్ అమ్మ నేను దీంతో పాటు వెళ్ళలేను అని చెప్పి అమ్ము అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో మనోహరి రణవీర్ ఇద్దరు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక రణవీర్ అంజుని ఒంటరిగా బయటకు తీసుకొని వెళ్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.